జూన్ 21న ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించే yoga కార్యక్రమం నేపథ్యంలో కాకినాడ జిల్లాలో నేడు నిర్వహించిన yoga కార్యక్రమం విజయవంతమైందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. కాకినాడ జిల్లా నుండి 8.5 లక్షల మంది yoga కార్యక్రమంలో పాల్గొనేందుకు పూర్తి సన్నాహక ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. కాకినాడలోని మెయిన్ రోడ్లో ప్రజాప్రతినిధుల సమక్షంలో ఉపాధ్యాయులు, ఉత్సాహవంతులైన కార్యకర్తలతో పెద్ద ఎత్తున యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు.
కాకినాడ నగరం నడిబొడ్డున మన మెయిన్ రోడ్లో దాదాపు 6,000 నుంచి 7,000 మంది వరకు మెజారిటీ టీచర్స్, తర్వాత రకరకాల వృత్తుల్లో ఉన్నవారు కూడా, అంటే ఇంక్లూడింగ్ ఇక్కడ ఉన్న షాప్స్, తర్వాత వాళ్ళ కుటుంబాలు, చిన్న చిన్న పనులు చేసుకున్న చుట్టుపక్కల వాళ్ళందరూ ఇవాళ భాగస్వామ్యంతో మనం కాకినాడ అతిపెద్ద yoga డే సందర్భంగా మనం రన్అప్లో మన స్టేట్ టీమ్ ఇవాళ టీచర్స్తో చేయడం జరిగింది. అండ్ దీనికి దాదాపు ప్రతి మండలం నుంచి కొంత టీచర్స్ అటెండ్ అవ్వటం అండ్ చుట్టుపక్కల మండలాల నుంచి చాలా వరకు చాలా రకరకాల వృత్తుల వైపు నుంచి వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందుకు కంప్లీట్గా హెల్ప్ చేసిన అండ్ కోఆర్డినేట్ చేసిన ఆనరబుల్ ఎమ్మెల్యే కాకినాడ శ్రీ కొండబాబు గారికి, ఆనరబుల్ ఎమ్మెల్సీ రాజశేఖర్ గారికి, పద్మశ్రీ గారికి and entire collectorate team including JC గారు, మున్సిపల్ కమిషనర్ గారు అండ్.